హక్కుల్ని, ఈ చట్టాల్ని ఉల్లంఘన చేస్తే ఆదివాసీ ప్రజలకు కానీ ఆదివాసీ ప్రాంతానికి కానీ ముప్పు జరుగుతుంది అని మేము గ్రహిస్తే ఖచ్చితంగా నేను ఉన్నటువంటి ఈ పదవిని కూడా పక్కన పెట్టి ప్రత్యక్ష ఉద్యమాల్లో పాల్గొని ఖచ్చితంగా మీ కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మట్టి కరిపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ప్రతి ఒక్క ఆదివాసీ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సభాపతిగా ఇలాంటి చర్యలు, ఇలాంటి మాట్లా మాటలు మీరు మాట్లాడుతూ మా హక్కులు ఉల్లంఘించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మీ మీద, ఈ అయ్యన్న పాత్రుడు గారి మీద ఖచ్చితంగా నేను గవర్నర్కి అలాగే రాష్ట్రపతి గారికి కూడా ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తా. అలాగే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు, మీరు ఒకటే అడుగుతున్నాను, మీరు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వన్ బై సెవెంటీ యాక్ట్ గురించి మీరు మాట్లాడరు. అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి బినామీలతో మీరు ఇల్లులు కట్టించడానికి కానీ లేదా వాళ్ళకి బినామీలుగా మీరు మారడానికి ఎప్పుడు వెనకాడరు. ప్రతి ఒక్క గిరిజన బిడ్డకి తెలుసు ఈ కూటమి నాయకుల పరిస్థితి. ఈరోజు అదే వన్ బై సెవెంటీ యాక్ట్ ఇక్కడ బినామీ పేర్లతో అక్రమ కట్టడాలు, బినామీ వ్యక్తుల్ని వెంట పెట్టుకుని తిరుగుతున్న మీరు ఈరోజు కేవలం మీరు అయ్యన్న పాత్రుడు గారిని రెచ్చగొట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి సంపదని దోచుకోవడానికి ఈ కూటమి నాయకులు అయ్యన్న పాత్రుడు గారు కుమ్మక్క అయిపోయి ఈ రోజు ఈ తూట్లు పొడవడానికి మీరు చూస్తున్నారా అని ఈరోజు అడుగుతున్నా నేను. ఖచ్చితంగా మీరు అదే చేస్తున్నారు. మీకు ఆదివాసీ సమాజం పట్ల కానీ, ఆదివాసుల మీద కానీ, ఆదివాసుల చట్టాలు హక్కుల మీద కానీ మీకు ఎటువంటి నమ్మకం కానీ, ప్రేమ కానీ, లేదా అమలు చేయాలనే బాధ్యత కూడా మీ మీద లేదు, మీకు లేదు. మీరు ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు గారు మీరు ఈ ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ ని దోచుకుని వాటాలు వేసుకోవడానికే మీరు ఆయనకి రెచ్చగొట్టి.